ప్రపంచంలో 1% మంది మాత్రమే ఎందుకు విజయవంతులవుతారు అని ఎప్పుడైనా ఆలోచించారా? మిగిలిన 99% మంది ఎందుకు కేవలం సంఘర్షణలోనే ఉండిపోతారు? సాధారణ మనిషి మరియు ఒక లెజెండ్ మధ్య తేడా ఏమిటి? తేడా అదృష్టం కాదు, తేడా కష్టపడటం కూడా కాదు. తేడా ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంది. దానితో వారు తమ రోజును ముగిస్తారు. రాత్రి నిద్రపోయే సమయం కేవలం నిద్రపోవడానికి మాత్రమే కాదు, అది యూనివర్స్లోని అతిపెద్ద ఖజానాను అన్లాక్ చేసే సమయం. ఈ రోజు నేను మీకు చెప్పబోయేది మీ జీవితంలో అతిపెద్ద టర్నింగ్ పాయింట్గా నిరూపితం కావచ్చు. ఇది సాధారణ మోటివేషన్ కాదు, ఇది ఆ ఏన్షియంట్ సైన్స్. దానిని మన వేదాల్లో మరియు ఉపనిషత్తుల్లో దాచి ఉంచారు, తద్వారా దాని తప్పు ఉపయోగం జరగకుండా ఉండాలని. కాని అంతకుముందు ఒక సిచ్యువేషన్ను ఊహించమని కోరుతున్నాను. తనంతట తాను అన్నిటినీ దావా పెట్టిన ఆ వ్యక్తి గురించి ఆలోచించండి. తన కలల కోసం రాత్రింబవళ్లు ఒక్కటిగా చేసినవాడు. చెమటపట్టాడు, రాత్రుల నిద్రలు త్యాగం చేశాడు. కాని చివరికి చేతికి ఏమి వచ్చింది? కేవలం వైఫల్యం మాత్రమే. అతడు రాత్రి తన మంచంపై పడుకుని పైకప్పును చూస్తూ ఆలోచిస్తాడు, లోపం ఎక్కడుంది? అతని కళ్లలో కన్నీళ్లు ఉంటాయి, కాని అతడు ఏడవలేడు, ఎందుకంటే తన కుటుంబం ముందు స్ట్రాంగ్గా కనిపించాలి. అతడు లోపల నుండి విరిగిపోయాడు. అతని కనిపిస్తుంది, బహుశా భగవంతుడు లేదా ఈ యూనివర్స్ అతనికి వ్యతిరేకంగా ఉందేమో. మీరెప్పుడైనా ఇలా అనుభవించారా? ఎప్పుడైనా అనిపించిందా మీరు అరవాలనుకుంటున్నారు కానీ గొంతు బయటకు రావడం లేదు? మీ జీవితంలో ఒక్కసారైనా ఈ హెల్ప్లెస్నెస్ను, ఈ బాధను అనుభవించారంటే ఇప్పుడే కామెంట్ బాక్స్లో వెళ్ళి I feel it అని టైప్ చేయండి. ఎందుకంటే ఈరోజు సెషన్ కేవలం ఆ బాధను తమ అతిపెద్ద బలంగా మార్చాలనుకునే వారి కోసమే. నేను మీరు ఇప్పుడే కామెంట్ చేయాలనుకుంటున్నాను. తద్వారా మీరు యూనివర్స్కు సిగ్నల్ ఇవ్వగలరు, మీరు ఇప్పుడు మారడానికి సిద్ధంగా ఉన్నారని. ఈరోజు మనం మాట్లాడబోయే టెక్నిక్ను మోడర్న్ న్యూరోసైన్స్లో స్లీప్ ప్రోగ్రామింగ్ అంటారు. మన ప్రాచీన సంస్కృతిలో దీనిని యోగ నిద్ర మరియు స్వప్న సాధన అని పిలుస్తారు. ఇది ఆ గుప్త జ్ఞానం. దానిని థామస్ ఎడిసన్ వంటి గొప్ప సైంటిస్టులు తమ ఆవిష్కరణల కోసం ఉపయోగించారు. ఏన్షియంట్ ఈజిప్షియన్స్ తమ సివిలైజేషన్ను అడ్వాన్స్ చేయడానికి ఉపయోగించారు. కానీ ఈరోజు మనం దీనిని మర్చిపోయాము. మనం నిద్రపోయే ముందు ఫోన్లో ప్రపంచమంతా చెత్త చూస్తాము, నెగటివ్ న్యూస్ చూస్తాము మరియు అదే నెగటివ్ వైబ్రేషన్తో నిద్రపోతాము. తర్వాత మన లైఫ్లో ఏమీ మంచిగా ఎందుకు జరగడం లేదు అని ఫిర్యాదు చేస్తాము. గుర్తుంచుకోండి, నిద్రపోయే ముందు ఆ 2 నిమిషాలు మీ జీవితాన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తాయి. ఈ 2 నిమిషాలను మీరు కాబూలోకి తెచ్చుకుంటే ప్రపంచంలో ఏ తాకత్ మిమ్మల్ని విజయవంతులు కాకుండా ఆపలేదు. మన శాస్త్రాల్లో చెప్పారు, బ్రహ్మాండంలో ఉన్నది అదే పిండంలో అంటే శరీరంలో ఉంది. మీరు నిద్రపోతున్నప్పుడు కేవలం కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, మీరు ఒక డైమెన్షన్ నుండి మరొక డైమెన్షన్కు వెళుతున్నారు. ఇదే ఆ సమయం మీ కాన్షియస్ మైండ్ అంటే లాజికల్ మెదడు నిద్రపోతుంది మరియు మీ సబ్కాన్షియస్ మైండ్ అవచేతన మనసు పూర్తిగా మేల్కొంటుంది.
ఇదే సమయం మీరు మీ మెదడుకు ఏ కమాండ్ ఇస్తే అది ఆదేశంగా తీసుకుని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తుంది. మోడర్న్ న్యూరోసైన్స్ ఇది నిరూపించింది. మీరు మెలకువగా ఉన్నప్పుడు మీ మెదడు బీటా స్టేట్లో ఉంటుంది. అక్కడ లాజిక్ మరియు భయం చుట్టుముట్టి ఉంటాయి. కానీ నిద్రపోయే ముందు మీ కళ్ళు బరువెక్కినప్పుడు మీ మెదడు ఆల్ఫా స్టేట్ మరియు తర్వాత థీటా స్టేట్లోకి వెళుతుంది. సైంటిస్టులు దీనిని హిప్నాగాజిక్ స్టేట్ అంటారు. ఇదే స్టేట్ అక్కడ మీ కాన్షియస్ మరియు సబ్కాన్షియస్ మైండ్ మధ్య పరద అతి బలహీనంగా ఉంటుంది. హిస్టరీ గవాహ్, థామస్ ఎడిసన్ మరియు ఆల్బర్ట్ ఐన్స్టైన్ వంటి గొప్ప జీనియస్లు తమ కష్టమైన సమస్యల పరిష్కారాలను ఈ స్టేట్లోనే కనుగొనేవారు. ఎడిసన్ తరచుగా తన చేతిలో ఇనుపు బంతిని పట్టుకుని కుర్చీపై ఝప్కీ తీసుకునేవాడు. తద్వారా గాఢ నిద్రలోకి వెళుతున్నప్పుడు బంతిపడి అతడు మేల్కొనేవాడు. అతడు ఇలా చేసేది ఎందుకంటే ఆ అర్ధనిద్ర మరియు అర్ధ మెలకువ స్థితిలో అతనికి అలాంటి ఐడియాలు వచ్చేవి, దానిని అతని లాజికల్ మెదడు ఎన్నటికీ ఆలోచించలేదు. కాని మన ఋషులు దీనిని వేల సంవత్సరాల క్రితమే డీకోడ్ చేశారు. మాండూక్యోపనిషత్తులో చైతన్యం యొక్క 4 అవస్థల వర్ణన ఉంది: జాగ్రత్, స్వప్న, సుషుప్తి మరియు తురీయ. ఈరోజు ప్రపంచం law of attraction లేదా సబ్కాన్షియస్ ప్రోగ్రామింగ్ అని చెప్పేది అది అసలు మన వేదాల సంకల్ప విజ్ఞానం. ఋగ్వేదంలో చెప్పారు, ఈ బ్రహ్మాండం వైబ్రేషన్తో తయారైంది మరియు మీ ఆలోచన కూడా ఒక వైబ్రేషన్. మీరు నిద్రపోయే ముందు ఏ ఆలోచనను హోల్డ్ చేస్తే దానిని మీరు నేరుగా కాస్మిక్ ఇంటెలిజెన్స్ అంటే బ్రహ్మాండీయ చైతన్యానికి అప్పగిస్తున్నారు. ఇది గూగుల్లో ఏదైనా సెర్చ్ చేసి ఎంటర్ నొక్కిన తర్వాత మీరు రిజల్ట్ వస్తుందా లేదా అని టెన్షన్ తీసుకోరు. మీకు తెలుసు, సర్వర్ తన పని చేస్తుంది. అదేవిధంగా నిద్రపోయే ముందు ఈ 2 నిమిషాలు మీ మెదడు యొక్క ఎంటర్ బటన్. ప్రాచీన మిస్రం అంటే ఏన్షియంట్ ఈజిప్ట్లో స్లీప్ టెంపుల్స్ ఉండేవి. అక్కడ ప్రజలు తమ వ్యాధులు మరియు సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రత్యేక విధంగా నిద్రపోయేవారు. వారు నమ్మేవారు నిద్ర సమయంలో ఆత్మ దేవతలతో మాట్లాడుతుంది అని. గ్రీక్ ఫిలాసఫీలో కూడా ఇన్క్యుబేషన్ టెక్నిక్ ఉండేది. అక్కడ ప్రజలు సమాధానాలు పొందడానికి ఆలయాల్లో నిద్రపోయేవారు. దీని అర్థం ఈ జ్ఞానం భారతదేశానికి మాత్రమే పరిమితం కాదు, ప్రపంచంలో అన్ని గొప్ప సభ్యతలకు ఇది తెలుసు. నిద్ర కేవలం శరీర ఆరామం కాదు, అది ఆత్మ రీఛార్జ్ స్టేషన్. కానీ కలియుగంలో మనం ఈ విద్యను మర్చిపోయాము. ఈరోజు మోడర్న్ లైఫ్ స్టైల్ మనల్ని అంత బిజీ చేసింది, మనం నిద్రను కేవలం టైం వేస్ట్ అని భావిస్తాము. గుర్తుంచుకోండి, మీరు జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే అది డబ్బైనా, ఆరోగ్యమైనా లేదా మనశ్శాంతి అయినా దాని మార్గం మీ సబ్కాన్షియస్ మైండ్ గుండానే గడుస్తుంది. మీరు రోజంతా ఎంత కష్టపడినా, ఎన్ని పుస్తకాలు చదివినా మీ రాత్రి ప్రోగ్రామింగ్ తప్పు అయితే మీరు ఎన్నటికీ విజయవంతులు కాలేరు. ఇది కఠిన సత్యం. నేను చాలా కష్టపడ్డాను కానీ ఫెయిల్ అయ్యాను అని చెప్పేవారి కారణం ఇదే. వారు పగటిపూట నిర్మాణం చేస్తారు, కానీ రాత్రి అజ్ఞానంగా తమ కలలను నెగటివ్ ఆలోచనలతో డిస్ట్రాయ్ చేస్తారు. ఇప్పుడు ఆ విధి గురించి మాట్లాడదాం, ఆ సుప్రీం టెక్నిక్ గురించి. దానిని భగవాన్ శివుడు తన సూత్రాల్లో చెప్పారు.
విజ్ఞాన భైరవతంత్రంలో భగవాన్ శివుడు మాత పార్వతికి ధారణల ద్వారా శూన్యంలోకి ఎలా దిగాలో వివరిస్తారు. మీరు నిద్రపోయే ముందు అదే చేయాలి. మంచంపై పడుకోండి మరియు మీ శరీరాన్ని పూర్తిగా ఢీలా వదిలేయండి. దీనిని యోగలో శవాసన అంటారు. శరీరం నిద్రపోతున్నప్పుడు మనసు మెలకువగా ఉండటం అదే మ్యాజికల్ మోమెంట్. ఇప్పుడు కళ్ళు మూసుకోండి మరియు మీ శ్వాసలపై దృష్టి నింపండి. మీ మనసు శాంతించిన వెంటనే మీరు కోరుకునే ఒక ప్రశ్నను మీరే మీతో అడగండి. ఆ ప్రశ్న మీ కెరియర్ గురించైనా, రిలేషన్షిప్స్ గురించైనా, లేదా మీ ఆరోగ్యం గురించైనా ఉండవచ్చు. కానీ ఇక్కడ 99% మంది చేసే అతిపెద్ద మిస్టేక్ ఏమిటంటే, ప్రశ్న అడిగిన తర్వాత వారే దానికి సమాధానం ఆలోచించడం మొదలుపెడతారు. మీరలా చెయ్యకూడదు. మీరు లాజికల్ మైండ్ను ఉపయోగించకూడదు. కేవలం ప్రశ్నను మనసులో ఉంచండి, ఒక అంధకార గదిలో టార్చ్ వెలిగించినట్లు. ప్రశ్నను బీజంలా మీ మెదడులో ఆపి తర్వాత సాక్షీభావంలోకి వెళ్ళండి. సాక్షీభావం అంటే విట్నెస్ కాన్షియస్నెస్. కేవలం గమనించండి, ఏ జడ్జిమెంట్ లేకుండా, ఏ బేచైనీ లేకుండా. భగవద్గీతలో భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పారు, ఫలచింతన లేకుండా కర్మ చేసేవాడే యోగి. ఇక్కడ మీ కర్మ ప్రశ్న అడగటం మరియు నిద్రపోవటం. సమాధానమివ్వటం ఆ పరమశక్తి పని. దానినే మీరు ఈశ్వరుడు, యూనివర్స్ లేదా సబ్కాన్షియస్ మైండ్ అని పిలుస్తారు. మీరు ప్రశ్న అడిగి శాంతించినప్పుడు మీ మెదడు ఆ ప్రశ్నను పజిల్గా కాకుండా కమాండ్గా తీసుకుంటుంది. సైకాలజీలో ఒక టర్మ్ ఉంది, జైగార్నిక్ ఎఫెక్ట్. అంటే మన మెదడు అసంపూర్ణ విషయాలను గుర్తుంచుకుంటుంది. మీరు ప్రశ్న అడిగి సమాధానం వెతకకుండా నిద్రపోతే మీ మెదడు రాత్రంటే దానిపై పనిచేస్తుంది. న్యూరాన్స్ కొత్త కనెక్షన్స్ ఏర్పడతాయి, పాత డేటాను స్కాన్ చేస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ మీ పాత జ్ఞాపకాలు, అనుభవాలు మరియు ఆ యూనివర్సల్ నాలెడ్జ్ బ్యాంక్తో కనెక్ట్ అవుతుంది. అక్కడ ప్రపంచంలో ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది. వేదాల్లో దీనిని హిరణ్యగర్భ అని పిలుస్తారు. ఆ స్వర్ణగర్భం, దాని నుంచి అన్నీ ఉద్భవిస్తాయి. ఈ ప్రక్రియ అంత శక్తివంతమైనది. చాలాసార్లు మీకు స్వప్నంలోనే సమాధానం వస్తుంది, లేదా మర్నాడు ఉదయం లేచిన వెంటనే మీ మెదడులో ఒక ఆకస్మిక ఐడియా వస్తుంది. దానినే మనం ఎపిఫనీ అంటాము. చాలాసార్లు మీరు ఎవరితోనైనా మాట్లాడుతుండగా అతని నోటి నుండి మీ సమాధానం వస్తుంది. ఇది ఏ చమత్కారం కాదు, ఇది క్వాంటం ఫిజిక్స్. మీరు ఒక ఫ్రీక్వెన్సీ సెట్ చేసి నిద్రపోతే యూనివర్స్ అదే ఫ్రీక్వెన్సీ వస్తువులను మీ వైపు ఆకర్షించడం మొదలుపెడుతుంది. కానీ జాగ్రత్త, ఈ టెక్నిక్ ఎంత శక్తివంతమైనదో అంతే సెన్సిటివ్ కూడా. మీరు డౌట్తో లేదా భయంతో ప్రశ్న అడిగితే ఇది పనిచేయదు. ఉపనిషత్తుల్లో చెప్పారు, భావోహి విద్యతే దేవాః అంటే భావనలోనే దేవత వాసం చేస్తాడు. మీ ఫీలింగ్లో డౌట్ ఉంటే మీరు యూనివర్స్కు కన్ఫ్యూజ్డ్ సిగ్నల్ పంపుతున్నారు. మీరు ఒక చిన్న పిల్లవాడు తన అమ్మను అడిగినట్లు అడగాలి. అతనికి పూర్తి నమ్మకం ఉంటుంది, తల్లి ఇచ్చేది తనకు మంచిదే అని. ఈ నమ్మకాన్నే శ్రద్ధ అంటారు. మోడర్న్ స్టడీస్ చెబుతున్నాయి, నిద్రపోయే ముందుండే ఎమోషన్ రాత్రంతా మన నరాల వ్యవస్థలో లూప్ అవుతూ ఉంటుంది. మీరు చింతతో నిద్రపోతే మీరు 8 గంటలు చింత ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు సమాధానం ఆశతో నిద్రపోతే మీరు 8 గంటలు విజయం ప్రాక్టీస్ చేస్తున్నారు.
చాయిస్ మీదే. స్వామి వివేకానందులు చెప్పారు, ప్రతి ఆత్మ పరమాత్మ అయ్యే సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యం ఈ అవచేతన మనసులోనే దాగి ఉంది. మీరు ఈ టెక్నిక్ను ప్రతిరాత్రి చేయడం మొదలుపెడితే మొదటి కొన్ని రోజులు మీకు వింతగా అనిపించవచ్చు. మీ మనసు భటకవచ్చు, కానీ దాన్ని వదులుకోకండి. మన శాస్త్రాల్లో అభ్యాసం మరియు వైరాగ్యాన్ని మనసును కాబూలోకి తెచ్చుకోవడానికి ఏకైక మార్గంగా చెప్పారు. మీరు ఇలా అర్థం చేసుకోవాలి: మీరు కేవలం ఎముకలు మాంసాల పుత్తడి కాదు, మీరు అనంత శక్తి యొక్క సోర్స్. సోహం అస్మి, నేనే ఆయనను. ఈ రోజు నేను మీకు చెప్పిన జ్ఞానం ఏ సాధారణ మోటివేషనల్ స్పీచ్ కాదు. ఇది ఆ చావి. దానితో మీరు మీ అదృష్టం యొక్క తాళం తెరవవచ్చు. గొప్ప ఎంపైర్లు ఈ విజన్తోనే నిర్మితమయ్యాయి. గొప్ప ఆవిష్కరణలు ఈ శాంతిలోనే జరిగాయి. ఈ రాత్రి మీరు మంచంపై వెళ్లే ముందు ఫోన్ను దూరంగా ఉంచండి. ప్రపంచ శబ్దాలను మ్యూట్ చేయండి మరియు మీ లోపల ఆ సన్నాటను వినండి. మీకు బాధ కలిగించే ఆ ప్రశ్నను మనసులో తీసుకురండి మరియు ఆ ప్రశ్నను ఆ అంధకారంలో వదిలేయండి. అక్కడి నుంచి వెలుగు కిరణాలు బయటపడతాయి. విశ్వాసం ఉంచండి. మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్. దానికి సరైన ప్రోగ్రామింగ్ మాత్రమే అవసరం. నిద్రపోయే ముందు ఈ 2 నిమిషాలు మీ డెస్టినీని మార్చగలవు. ఇది కేవలం ఒక అలవాటు కాదు, ఇదొక సాధన, ఒక తపస్య. దాని ఫలితం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇది బ్రహ్మాండం యొక్క నియమం మరియు బ్రహ్మాండం ఎన్నటికీ తన నియమాలను భంగపరచదు. ఈ ప్రక్రియను ఈ రాత్రి నుండే మొదలుపెట్టండి. రేపు కోసం ఎదురు చూడకండి, ఎందుకంటే రేపు ఎన్నటికీ రాదు. మీకు దాని రిజల్ట్ వచ్చినప్పుడు, మీ లైఫ్లో ఆ మ్యాజిక్ మొదలైనప్పుడు తిరిగి వచ్చి ఈ వీడియోపై కామెంట్ చేయండి. తద్వారా మరిన్ని మందికి కూడా మన ప్రాచీన విద్యల్లో ఎంత శక్తి ఉందో విశ్వాసం కలుగుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఒంటరిగా లేరు. ఆ పరమశక్తి ప్రతి క్షణం, ప్రతి శ్వాసతో మీ లోపల పనిచేస్తోంది. కేవలం దానికి పనిచేసే అవకాశమివ్వండి. సరెండర్ చేయండి మరియు చూడండి, మీ జీవితం ఒక సంఘర్షణ నుండి ఒక ఉత్సవంగా ఎలా మారిపోతుందో.